నే చెబుతా వినుడి, విలవిలలాడే జాతుల బ్రతుకు అలజడి. విశ్వాన్ని నిర్మించిన చేతులు మనై, విశ్వాన్ని నిర్మించిన చేతులు మనై, ఆసరకై ఎదురు చూసే పగలు రేయి. విశ్వకర్మల కథనే చెబుతా వినుడి, విలవిలలాడే జాతుల బ్రతుకు అలజడి. రామాయణ కాలములో రాముడికే మేము అందమైన ఇంద్రభవనమే కట్టించాము. రామాయణ కాలములో రాముడికే మనము అందమైన ఇంద్రభవనమే కట్టించాము. రాముడి పాదాలకేమో పాదుకలందించినం, రాముడి పాదాలకేమో పాదుకలందించినం, రాళ్ళు ముళ్ళు తాకకుండా రక్షణ కల్పించినం. విశ్వకర్మల కథని చెబుతా వినుడి, విలవిలలాడే జాతుల బ్రతుకు అలజడి. కౌరవ పాండవ కోటల కల్పతరువు మనము, యుద్ధానికి విల్లంబులనే అందించాము. కౌరవ పాండవ కోటల కల్పతరువు మనము, విశ్వానికి విల్లంబుల, యుద్ధానికి విల్లంబులనే అందించాము. శ్రీకృష్ణుడి తల మెరిసే భుజ కిరీటం మేము, శ్రీకృష్ణుడి తల మెరిసే భుజ కిరీటం మనము, ఏ పేరు కీర్తి లేని రోజు కూలీలైనాము. విశ్వకర్మల కథనే చెబుతా వినుడి, విలవిలలాడే జాతుల బ్రతుకు అలజడి. కాలం పోకడ నిరిగిన పోతులూరి మనము, భవిష్యత్తు తీరును ముందే మనిషికి తెలిపాము. కాలం పోకడ నిరిగిన పోతులూరి మనము, భవిష్యత్తు తీరును ముందే మనిషికి తెలిపాము. సృష్టి మూల తత్వ గుణగణం ఎరిగినోళ్ళం, సృష్టి మూల తత్వ గుణగణం ఎరిగినోళ్ళం, చీకటి చెరబంధనాల్లో చిక్కి నలుగుతున్నము. విశ్వకర్మల కథని చెబుతా వినుడి, విలవిలలాడే జాతుల బ్రతుకు అలజడి. దేశ రాజకీయాల కపట నీతి చూసినం, దోపిడిపై విప్లవాల నిప్పులు కురిపించినం. దేశ రాజకీయాల కపట నీతి చదివినం, దోపిడిపై విప్లవాల నిప్పులు కురిపించినం. తూర్పున ఉదయించగా మా రోజై నడిచినం, తూర్పున ఉదయించగా మా రోజై నడిచినం, అమరత్వము ఎరుగనట్టి పాటగా జన్మించినం. విశ్వకర్మల కథని చెబుతా వినుడి, విలవిలలాడే జాతుల బ్రతుకు అలజడి.
తెలంగాణ విముక్తికై నిత్యం తపించినం, ఆంధ్ర వలస పాలనకే చరమగీతి పలికినం. తెలంగాణ విముక్తికై నిత్యం తపించినం, ఆంధ్ర వలస పాలనకై చరమగీతి పలికినం. నిప్పునె ముద్దాడి నేల కొరిగిన శ్రీకాంతులం, నిప్పునె ముద్దాడి నేల కొరిగిన శ్రీకాంతులం, తెలంగాణ జాతి పిత జయశంకరు వారసులం. విశ్వకర్మల కథనే చెబుతా వినుడి, విలవిలలాడే జాతుల బ్రతుకు అలజడి. విశ్వాన్ని నిర్మించిన చేతులు మనయి, విశ్వాన్ని నిర్మించిన చేతులు మనయి, ఆసరకై ఎదురు చూసే పగలు రేయి, ఆసరకై ఎదురు చూసే పగలు రేయి. Thank you అన్న. రేపు ఉదయం 10 గంటలకు ఈ బహుజన ధూమ్ధాం కార్యక్రమం ఉంది కనుక తప్పకుండా మీరు వీలైనంత మట్టుకు అందరూ
అన్న, రెవెన్యూ గార్డెన్ కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా వచ్చేటప్పుడు అందరూ మన కండువాలు వేసుకొని రావాలి.
విజయవంతం చేస్తారని.
ఎందుకంటే అక్కడ పద్మశాలీలు వస్తారు, మున్నూరు కాపులు వస్తారు, అన్ని బీసీ కులాలు వస్తాయి. మన ఈ విశ్వకర్మ కులం కండువా అది లేకపోతే వట్టి తెల్ల కండువా వేసుకొనైనా జై విశ్వకర్మ అనాలి. అయితే రేపు లంచ్ ఏర్పాటు చేస్తున్నాం. రేపు మధ్యాహ్నం లంచ్ ఏర్పాటు చేస్తున్నాం. గద్దరన్న విమలక్కతో పాటు వాళ్ళతో హేమాహేమి పాటలు, ఇప్పుడు పాటమ్మతోనే ప్రాణం నాకు చదువులమ్మరా పేదోళ్ళ పుట్టిన ఆ సింగర్ రాంబాబు కూడా వస్తుండు. మీరు వినుంటే ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను నీడై రాకుంటే, ఆ పాట రాసింది కూడా అన్ననే. 125 పాటలు ఒక అంబేద్కర్ గారి మీదనే రాసిండు. బీసీ కులాలలో వడ్రంగులు కానీ, స్వర్ణకారులు కానీ, కంచరులు కానీ, కమ్మరులు కానీ, ఇలా 159 కులాల మీద, వాటి అస్తిత్వ కులాల మీద, ఆశ్రిత కులాల మీద, ప్రతి కులం మీద మన చరిత్ర 500 సంవత్సరాల పాటు రీసెర్చ్ చేసి రాసినటువంటి ఘనత మచ్చ దేవేందర్ అన్నది. మీకు ఏదన్నా సమస్య ఉంటే 5 నిమిషాల్లో పాట రాసి ఇవ్వడం అన్నకున్న అలవాటు. కానీ అన్న రూపాయి తీసుకోడు, ఫ్రీగా పాట రాసిస్తాడు. అన్నకున్న జ్ఞానానికి పూరి జగన్నాథ్ నుంచి, త్రివిక్రమ్ శ్రీనివాస్ నుంచి, ఎస్ఎస్ రాజమౌళి నుంచి సినిమా రంగంలో పాటలు రాయమన్నా కూడా మన బీసీ కులాలు ఎదగాలి, మన బహుజన రాజ్యం రావాలి, మనం 70 ఎమ్మెల్యేలు అసెంబ్లీలో మన జనాభా పట్టుకు ఉండాలని కష్టపడుతుండు. మన కోసం ఒక దళిత బిడ్డ ఇంత తిరిగి కష్టపడ్డప్పుడు మన కోసమైనా తిరిగినప్పుడు మనం సక్సెస్ చేయాలి. అండ్ రేపు జరిగేది మన ప్రోగ్రాం, మనందరి ప్రోగ్రాం, పార్టీలకు అతీతంగా జరుగుతుంది. మీరందరూ వచ్చి సక్సెస్ చేయండి. అన్న, మీ అందరికీ నా కార్డు ఇచ్చిన. నాకు కొంచెం హాస్పిటల్స్ వాళ్ళు భయపడతారు. హాస్పిటల్ మాఫియా మీద నేను గతంలో చాలా కొట్లాడినా.